రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన రైతన్న మీకోసం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలంలో తుని నియోజకవర్గం ఏడి చంద్రశేఖర్ మరియు సచివాలయ వ్యవసాయ అసిస్టెంట్లు వేముల శివకుమారి, నేమాల కృష్ణ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ వెలగా వెంకటకృష్ణారావు పాల్గొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలను వివరిస్తూ రైతన్న మీకోసం కార్యక్రమం ముఖ్య ఉద్దేశాన్ని రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది మరియు అధిక సంఖ్యలో రైతులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
పోవాలంటే ఎప్పటికి మీరు వస్తారు? టూ డేస్కి వస్తారు, చేస్తారు.
తమరు అన్నట్టుగా మనకి ఏంటంటే ఇంపోర్ట్ ఆగాలనుకుంటే నెక్స్ట్ సెవెన్ డేస్ వస్తుంది. ఇది దీనికి
ఓన్లీ హార్టికల్చర్ అన్నీ చేశారు.
ఓన్లీ ఆయిల్ పామ్ సార్. ఇప్పుడు మనం కోకో కూడా అడిషనల్గా పెడదామని
ఓవరాల్ గా తీసుకొచ్చి అదొకటి రావాలి, డిఫరెంట్ క్రాప్స్.
మీరు ఎక్కడున్నారు? మీ ఛానల్ అయితే నాకన్నా చెప్పండి, మీరన్నా పని చేసుకుంటారు బాగా.
మధ్యలో దీనికి అంటే భూమిలో పెంచడానికి
ఆ? అందరూ ఉన్నారు.
టెస్ట్ చేసి ఫీల్డ్కి అప్లై చేసి ఆర్ఎండిలో స్కేలింగ్ చేయాలి. అప్పుడు మీకైనా సర్టిఫై కావాలంటే నేను చేస్తాను. అదే నేను చూశాను, అందుకే చెప్తాను. నేను చూసే ఒక్క నిమిషం మీ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ వెంకటరాజు ఎంతవరకు
ఆ, ఆయన పిలవమని చెప్పు.
వెరీ హ్యాపీ. ఎంతవరకు ఇప్పుడు value addition we are doing coconut? Zero. Chowdary, నాకు అది కాదు, నువ్వు కవరప్ చేయాలని చూస్తున్నాను. ఎందుకంటే మీరంతా తిరగేసుకొని కూర్చున్నారు. First of all you may you care appreciate ఆ యాంగిల్ కాదు. ఇంకొక పక్కన ఈ వీళ్ళంతా నేను పది ఇరవై ఏళ్ళు నలభై ఏళ్ళ ముందు సర్టిఫై చేసాం. మీరు ఎవరు ఇంట్లో ఒక స్కూల్ వచ్చేది డాక్టర్లు డాక్టర్ మేజర్ అని చెప్పారు. దగ్గర ఉంటే కదా నేను అదే ఏం చెప్తాను, మీరు అవుట్ సోర్సింగ్ చేసేసి చేసేసుకోవాలి.
శివాయ స్వామి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు తుని నియోజకవర్గ పరిధిలో ఆ, రైతన్న మీకోసం వారోత్సవాలు జరిగిన పిదప మూడో తేదీని రాష్ట్ర వ్యాప్తంగా ఆనరబుల్ సీఎం గారు, గౌరవ సీఎం గారు, ముఖ్యమంత్రి వర్యులు యొక్క ఆదేశాల మేరకు మన ఆర్ఎస్కే లెవెల్లో అన్ని చోట్ల కూడా వ్యవసాయ మరియు అనుబంధ శాఖల తాలూకా వర్క్షాప్ జరగడం జరుగుతుందండి. దానికి ఆనరబుల్ సీఎం గారి యొక్క లైవ్ టెలికాస్ట్ పదకొండున్నర నుంచి అన్ని గ్రామాల్లో కూడా ఆర్ఎస్కే సిబ్బంది, వ్యవసాయ అనుబంధ శాఖ అధికారులు, అలాగే ప్రజాప్రతినిధులు మరియు రైతుల తాలూకా ప్రోగ్రెసివ్ ఫార్మర్సు, ఎస్హెచ్జి గ్రూప్స్, మా ఎఫ్పిఓస్ అంటే ఫుడ్ ప్రాసెస్ ఫార్మర్ ప్రొడ్యూసింగ్ గ్రూప్స్, ఇవందరి యొక్క కలయికతో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడం జరుగుతుందండి. అది ఈ యాక్షన్ ప్లాన్ రబీ ఈ ఈ రబీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి వచ్చే ఖరీఫ్ ఇరవై రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి వచ్చే రబీ, ఆ తర్వాత వచ్చే ఇరవై ఆరు ఇరవై ఏడు రబీకి యాక్షన్ ప్లాను గ్రామ స్థాయిలో ఆర్ఎస్కే లెవెల్లోనూ, కాన్స్టిట్యున్సీ స్థాయిలో లోను, తర్వాత జిల్లా స్థాయిలోను, రాష్ట్ర స్థాయిలో యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని రైతుకి ఏదైతే అవసరమో మన రాష్ట్ర ప్రభుత్వం రైతుకి ఎంతో వెన్నుముకగా నిలబడి రైతుని ఆర్థిక పురోభివృద్ధి చేయడానికి దోహదం చేయడం కొరకు ఈ యొక్క వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుందండి. నేను వ్యవసాయ అధికారి కోటనందూరుతో పాటు వ్యవసాయ సహాయ వ్యవసాయ సంచాలకులు ఏడీ అగ్రికల్చర్గా తుని కూడా పనిచేయడం జరుగుతుంది ఇన్ఛార్జిగా. ఈ యొక్క కార్యక్రమాలు మా కాన్స్టిట్యున్సీలో మొత్తం యాభై ఎనిమిది ఆర్ఎస్కేల్లో ఈ యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని సాయంకాలంకి ప్రభుత్వానికి నివేదిక సమర్పించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియపరచుకున్నాను. Thank you.
ముందుగా ఈరోజు రైతన్న మీకోసం ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, అలాగే రైతులు, మన తోటి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే మన ప్రియతమ నాయకులు, సీనియర్లు అయినటువంటి యనమల రామకృష్ణుడు గారికి, మన ప్రియతమ ప్రభుత్వ విప్ యనమల దివ్య గారికి, అలాగే మన గాడి రాజబాబు గారికి, అలాగే ఎస్ఆర్పేట సూరిబాబు గారికి, మన నాయకులు సూరిబాబు గారికి, పెద్దలు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముందుగా ఈరోజు కోటనందూరు గ్రామంలో సచివాలయం టూలో ఈ రైతన్న మీకోసం అనే మంచి కార్యక్రమాన్ని లైవ్ ప్రసారం చేశారు. మన చంద్రబాబు నాయుడు గారు, మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వేళ తూర్పుగోదావరి జిల్లాలో పర్యటించి రైతులతో సమస్యలు తెలుసుకొని అలాగే మంచి చెడ్డలు మాట్లాడడానికి వచ్చారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సచివాలయంలో కూడా లైవ్ ప్రసారం చేసి అందరు రైతుల్ని కూడా గ్యాదర్ చేసి ప్రతి ఒక్కరికి మంచి చెడ్డలు మాట్లాడడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని రైతన్న మీకోసం అంటూ ఒక పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ పాంప్లెట్లో రైతులు మన రాష్ట్రానికి వెన్నెముక, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. ఈ కార్యక్రమానికి ప్రతి విషయంలో కూడా రైతులకి సహకరించే విధంగా గత ఐదు సంవత్సరాల్లో రైతు కుంటిపో కుంటుపడిపోయాడు, రైతుని పట్టించుకున్న నాదుడే లేడు. కానీ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు కోసం మంచి చెడ్డలు, అలాగే రైతు యొక్క కష్టాలన్నీ కూడా తెలుసుకొని రైతులు బాగుండాలి, రైతు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, నీటి భద్రతే కాదు, అలాగే డిమాండ్ ఆధారిత పంటలు, రైతుకి లాభదాయకమైన పంటలు, అలాగే మనందరికీ కూడా ఉపయోగపడే పంటలు, నిత్యావసర సరుకులు వెయ్యాలని చెప్పి, అలాగే రైతులు అగ్రిటెక్ వ్యవసాయ పరికరాలు, నూతన పరికరాలు ఎన్నో రకాలుగా వచ్చాయి కాబట్టి ఆ పరికరాలన్నీ కూడా వాడుకుని రైతులకి ఖర్చు అయ్యే దాంట్లో ఖర్చు తగ్గించుకోవాలని చెప్పి ప్రతిదీ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పి ప్రభుత్వం మంచి మద్దతు ఇస్తుంది కాబట్టి ప్రతి పాడి రైతుకు కూడా అండగా ఉంటుంది. అలాగే రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం అంటూ ఒక పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ నిమిత్తం ప్రతి రైతుకి కూడా అరెకరం నుంచి లగాయతు ఉన్న ప్రతి రైతుకి కూడా పెట్టుబడి సహాయం కింద ఇరవై వేల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం, అలాగే ఆరు వేల రూపాయలు పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని మంచిగా వినియోగించుకొని ప్రతి ఒక్క రైతు బాగుండాలి. అలాగే రైతు ద్వారా మన రాష్ట్రం అంతా బాగుండాలి. అలాగే సాగునీటి యాజమాన్యంలో మేటి తొంభై శాతం సబ్సిడీతో బిందు సేద్యం, సబ్సిడీపై మేలైన విత్తనాలు, ఉద్యాన రైతులకు ఉజ్వల భవిత, పొలం పిలుస్తుంది, ప్రకృతి వ్యవసాయం.